చెప్పు బేబీ.
ఎవరు బేబీనా?
మా మీ అత్తమ్మ బేబీ కాలు మొక్కు.
అత్తమ్మా,
ఏమా
మంచి మంచి ఏ ఆ పాపని ఆడబెడతావురా? బిడ్డ ఉందిరా, పాప ఉంది. బేపడిచి ముండా తలకాయ పాప ఉందిరా, పాప ఉంది. బేపడిచి ముండా తలకాయ పాప ఉందిరా, పాప ఉంది. నా మమ్మల్ని నాశనం చేస్తున్నావు.
ఒకసారి అత్తయ్య అని పిలిచిన ముందర కలిసి మెలిసి అని చెప్పు.
అత్తయ్యా కలిసి
యువతి నీకు అత్తయ్య ఈడ్చి కొడతా. యువతి నీకు అత్తయ్య దాటు.
కలిసి మెలిసి
నన్ను మోసం చేస్తావా బేబీ?
నీ చెయ్యను బేబీ, నేను అసలు చెయ్యను బేబీ. ఏమా
ఏం చేయాలి? ఏంది ఇంట్లో ఏందిరా నువ్వు పిలుచుకొచ్చి ఏం చేస్తున్నావురా నువ్వు? అయినా నిన్ను ముందు మిడత కొట్టాలి గబ్బు నా కొడక. నిన్ను
పెళ్లి చేయండి మాకి,
పెళ్లి చేస్తా ఎందుకు చేయను పెళ్లి?
కలిసి సుఖంగా ఉంటాము.
ఓయమ్మా ఉన్నాయమ్మా, ఎక్కడ పెట్టాలమ్మా? చెప్పు పాప, ఏం పేరు?
అన్ని జరిగినాయని చెప్పు.
ఆ
తాలీమా నా పేరు.
తాలిమా గీలిమా అవుతుంది మళ్ళా. తాలిమా చేసుకుంటూ వచ్చాడు, అందరినీ చేసుకుంటూ వచ్చాడు. ఈ అమ్మాయికి మళ్ళీ బిడ్డ పుట్టినాక మళ్ళీ ఏమైనా ఇడిచిపెట్టి ఇంకొక అమ్మాయిని చేసుకుంటాడు. ఇంకా లైన్ కట్టు.
తప్ప పాప దగ్గర అన్ని అయిపోయినాయేమో నాకు.
ఆ ఎన్ని అన్ని అయిపోతాయి, ఇంకా అయిపోతాయి. ఈ పాప దగ్గర ఉండాలి అయిపోతాయి, ఇంకో పాప దగ్గర ఉండాలి అయిపోతాయి.
అట్ట కాదని చెప్పు, నేను మంచిగా నేను చెప్పు.
ఆంటీ భూ లగ్తా హై ఖానా లగా ఆంటీ.
ఆ కాళ్ళ లేకపోతే ఆంటీ.
అండి ఈరోజు వీడియో వచ్చేసి రొట్టెగాడు అమ్మాయి వేషంలో నేను రొట్టెగాని లవ్ చేసి ఇంట్లోకి తొలకొచ్చినట్టు, మా ఇంట్లో ఏ ఊరు లేని చూసి రొట్టెగాని ముద్దు పెట్టుకున్నట్టు. అంటే రొట్టెగాడు అని చెప్పాలి మా అమ్మకు, నా లవరు నాకు పెళ్లి చేసుకోవాలి అని చెప్పిన. రొట్టెగాడు చేసిన పర్ఫార్మెన్స్ కావచ్చు, ప్రోమో కంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటది. వెంటనే వెళ్ళి వీడియో చూసిండి. చూసే ముందు మన ఛానల్ కి ఈ వీడియోకి ఒక లైక్ కొడితే కనుక ఇది చాలా మందికి రీచ్ అయితే అవుతుంది. సో దయచేసి లైక్ కొడతారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఆ చెప్పు బేబీ.
మనం ఒక సాంగ్ పెట్టుకుని డాన్స్ చేద్దాం. మా మా అమ్మ లేదే.
ఆ పెట్టు, ఆ పెట్టు.
మామావే రామసిల్కావే గోరింటాకెట్టుకున్న రామ మామవే.
ఏం సారు, ఏం సార్ రా,
మా మా
ఏం చేస్తున్నారు?
మా మా
ఏమి అమ్మాయి అమ్మ ఏంది చెప్పి ఏమో వణుకుతున్నారు ఇద్దరు. ఎవరా పాప?
మా
మళ్ళీ అమ్మ అంటుంది, ఎవరా పాప?
నేను ఇష్టపడిన పాపమా చెప్పు బేబీ.
ఏంది ఇష్టపడేవా పాప?
ఎవరు బేబీనా?
మా మీ అత్తమ్మ బేబీ కాలు నొక్కు.
హే
అత్తమ్మా
ఏమా
నీకు భయం లేదా చెప్పు.
ఏమా
పెళ్లి చేసుకుని మళ్ళీ పెళ్లి పెళ్ళాన్ని ఎక్కడ పెట్టాలని ఉండవు.
బేబీ, అత్తమ్మ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం.
తీసుకున్నా తీసుకున్నా.
ఆ ప్లేసింగ్ తీసుకున్నావు, ఆ ప్లేసింగ్ తీసుకున్నావు.
ఏమైంది మా?
యువతిది
నా గర్ల్ ఫ్రెండ్ మా.
ఎందుకు గో గోల్పరి పిల్లని పెళ్ళాన్ని ఎక్కడ పెడతావు?
అంటే మీ ఇద్దరు ఫ్రెండ్స్ మాత్రమే.
ఫ్రెండ్స్ అయితే పెళ్ళాము.
బేబీ నీ చాటం దాచిపెట్టా.
కరెక్ట్ కరెక్ట్. యువతి యువతి బేపర్చమంది కరా
అమ్మా అమ్మా మా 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 ఒక్క గమ్మని మా బేబీ జోలి పోకాకు మా బేబీ
అతి పడతా అతి పడుతుంది అతి పడినా కానీ ఇంట్లోకి వచ్చుకొని పాటలు పాడుతున్నారు సాంగ్స్ పెట్టుకొని.
మా ఎవరు లేరని పాటలు పాడుతున్నాం
ఏంది ఎవరు లేదు ఇది ఇంట్లో అయ్యి అనుకున్నావు?
చీ చీ చీమంటూ పొమ్మంటుంది మా.
చెప్పు బేబీ.
మళ్ళీ మానే
మా మాకు ఇష్టపడినా మా ఇద్దరం.
ఎట్లా ఇష్టపడినారు?
బేబీ చెప్పు బేబీ మన కథ అంతా.
అత్తమ్మ నువ్వు నోరు మూసుకో బేబీ. ఏమా
ఎందుకు ఏం పని నువ్వు చేసేది? ఏందిరా నువ్వు నాకు అర్థం కాలేదు, ఏందిరా నువ్వు నాకు అర్థం కాలేదు.
ఏమైందని
ఏంది ఏమైందండి? ఎవరు ఇమ్మా బేపర్చి ఎవరిది?
ఇష్టపడినా
బేపర్చి ఎవరిది?
మా బాగా మాట్లాడు మా. చూడు బేబీ ఎట్లా తిడుతుంది.
ఎవరు నువ్వే? తెల్ల నీకు ఎట్టొచ్చేది? పెళ్ళి అయింది తెల్ల,
ఏం బేబీ ఏడ్చాక బేబీ, నేను ఉండా బేబీ నీకు. బేబీ
నీకు తెలివి ఉందా లేదా? ఏందనుకుంటున్నావా ఎంకతో?
అమ్మా
అమ్మా నమస్కారం అమ్మా, మా పిల్లలకు పెళ్ళి అయింది తల్లి, వదిలిపెట్టు తల్లి.
మేమిద్దరం నాలుగేళ్ళ నుంచి ఇష్టపడుతున్నామ్మా.
నాలుగేళ్ళు ఇష్టపెడుతున్నావు, ఇష్టపడుతుంటే ఎవరి నోడు ఇష్టపెడుతున్నావు, ఇష్టపడుతున్నావు?
గట్టిగా చెప్పు బేబీ, మన ఇద్దరిది
నాయనా తల్లి, మా తల్లి, మా మాత వదిలే తల్లి, మాత పెళ్లి పెళ్ళి అయింది నాయన మాత తల్లి,
పెళ్లి చేయమని, పెళ్లి చేయమని
పెళ్లి చేయండి మాకి,
పెళ్లి చేస్తా ఎందుకు చేయను పెళ్లి?
కలిసి సుఖంగా ఉంటాము.
ఓయమ్మా ఉన్నాయమ్మా, ఎక్కడ పెట్టాలమ్మా?
ప్లీజ్ మా, చేయమా మా ఇద్దరికి.
ఒరా నువ్వు మెట్తో కొడతాట ఈడిసి, దన్ని కొడతా ఒకరి పడిచి.
మమ్మ మమ్మల్ని ఆశీర్వదించమా.
అదే ఏం ఆశ్రయించు ఆచరించు, ఏం ఆశ్రయించు
అమ్మా నీకు నేను రెండో కోల్ని మా, చాలా క్యూట్గా ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది.
వేసుకోనిలే. ఎవరిని అడుగుతావు?
బయట బండ్లో తీసుకొచ్చేప్పుడు అందరికి తెలుసాదని మాస్క్ వేసుకొచ్చాను, లేకపోతే చాలా అందంగా ఉంటుంది.
ఏం దొంగ ఆటలు వేసారా? ఏం మీకు ఏం మేకప్ వేసుకొని వచ్చినారా? ఏం ఎవరు లేరని నిన్ను వచ్చాక సాంగ్స్ పెట్టుకుంటారు, డాన్స్లు వేసినారు.
పాప బాగుంటుంది.
బేబీ నాకు ఇలాంటి మెట్టలు కావాలి,
కమ్మల తీపిస్తా బేబీ. మా ఇష్టపడింది మా, అడిగినాక తప్పే ఉంది మా. మా మీ ఇద్దరు ఇష్టమైన మా అమ్మ పోతా, మా అమ్మ చచ్చిపోతే నీకేలే.
అవే కావాలా నాకు ఇవి ఆంటీ.
చూడు రా, మర్యాద ఉందా ఇద్దరికి? ఇడిచిపెట్టి ఇడిచిపెట్టు,
మా
బేబీ బేబీ
లేకుంటే బాగుంటా చెప్తున్నా. యువత ఇది గబ్బునాసత అన్ని కావాలంటుంది.
అత్తయ్యను
అత్తయ్య
ఇలాంటి కావాలంటే ఎలాంటి కావాలమ్మా నీకు? ఏ మీ మీ నాన్న తేరా?
అలాంటి పలసగా ఉండేది కావాలా?
అత్తయ్యకు ఇది అత్తయ్య, నాకు అత్తయ్య అని చెప్పు ఒకసారి.
అత్తయ్య
అత్తయ్య అని పిలిచిన ముందర కలిసిమెలిసి ఉందామని చెప్పు,
అత్తయ్య
యువతి నీకు అత్తయ్య ఈడ్చి కొడతా.
కలిసి మెలిసి
యువతి నీకు అత్తయ్య,
కలిసిమెలిసి ఉందామని చెప్పు.
కలిసి మెలిసి
నీకు తెల్ల పెళ్ళయిందో తెలీదా?
నాకు తెలుసు.
మరి తెలిసి మళ్ళీ ఏం చేయాలా?
దాని పేరు పచ్చబొట్టు కూడా వేయించుకున్నామా, అంత ఇష్టం మా నాకు, చాలా ఇష్టం.
ఏం చేస్తున్నారు? ఏం నాటకం చేస్తున్నావు? ఏం కథ? ఏంద్ర నువ్వు? నువ్వు మర్యాద పోతావు పో, లేకుంటే కేసు పెట్టి వాళ్ళు ఇంత ఇద్దరి పైన అయిపోయినా. ఏం పేరు నీ పేరు చెప్పుమా, చెప్పు పాప, ఏం పేరు?
రే మనల్ని చెప్పు బేబీ, మన ఇద్దరి మధ్య అన్ని జరిగినాయని చెప్పు.
తాలిమా నా పేరు.
తాలిమా గీలిమా అవుతుంది మళ్ళా, తాలిమా తాలిమా గీలిమా అవుతుంది మళ్ళా, తాలిమా. యువతి యా ఊరు నీది?
కాదు నీకు చెప్పు బేబీ నీకు ఉందని
జానర్లు బుడంకాయలు లేవు, నువ్వు అంత ఈ కార్లు పడుకుంటూ వచ్చినావా?
అంటే నాకు
చెప్పు, మనకి నీకు ఏమేమి ఉన్నాయో.
మీ కొడుకు నన్ను ప్రెగ్నెంట్ చేసినాడు అంటే నేను మూడు నెలల గర్భ.
నైనా మాకు పాప ఉంది నైనా, నైనా మాకు పాప ఉంది నైనా, మూడు నెలలు గర్భవతి వద్దు మాకేమవుతుంది నైనా. యువతి బేబర్స్ ముండ బయటకు బాధింగు, బేబర్స్ ముండ భయపడ అన్యాయం చేసేది కదా, బయట పంపించే, బయటకు బేబర్స్ కానీ.
ఏడ్చదు బేబీ, నీకు అన్యాయం చేయండి నేను అన్యాయం నేను అన్యాయం చేయలేను బేబీ, అన్యాయం చేయలేను.
అన్నీ దగ్గర దగ్గర చేసుకుంటూ వచ్చాడు, అందరినీ చేసుకుంటూ వచ్చాడు. ఈ అమ్మాయికి మళ్ళీ బిడ్డ పుట్టినాక మళ్ళీ ఏమైనా ఇడిచిపెట్టి ఇంకొక అమ్మాయిని చేసుకుంటాడు. ఇంకా లైన్ కట్టు.
ఇంకా తప్ప అంటే మీ ఇద్దరం మనం నలుగురు అందరం కలిసి ఉందామంటే
అదే ఈ కారు పట్టకుండా సిగ్గు కాలే నీకు పనికి వాళ్ళదానా?
బ్లెస్సింగ్స్ ఆంటీ.
ప్లేస్ వాంచుతా ఇద్దరిని అట్నే పట్టుకొని.
కలిసి ఉందామని చెప్పి
తెలివి లేదా నీకు? రొంతన్నా తెలివి లేదు, ఎట్ట బతకాల నీకు?
కలిసి ఉన్నామండి.
కలిసి ఉన్నావు మళ్ళీ వాంచుతా పట్టుకొని నాకు మెంటలు వచ్చిందంటే ఎందుకు కలిసి పిలిచిపోతానా?
అందరం కలిసి మెలిసిపోదాంలే మా సంసారం.
అందరు కలిసిపోతే ఇంకా మిగతా వాళ్ళు అదే ఆ మాయమ్మ ఆడబెట్టలా?
చెప్పు నీ కడుపు మా ఆ పాప దగ్గర అన్నీ అయిపోయినాయేమో నాకు.
ఎన్ని అన్ని అయిపోతాయి, ఇంకా అయిపోతాయి. ఈ పాప దగ్గర ఉండాలి అయిపోతాయి, ఇంకో పాప దగ్గర ఉండాలి అయిపోతాయి.
అట్ట కాదని చెప్పు, నేను మంచిగా చెప్పు
ఆంటీ భూక్ लगता है, खाना लगा ఆంటీ.
ఆ కాళ్ళ లేకపోతే అంతి ఏమంతి?
చెప్పు మూడు నెలలు అని చెప్పే నువ్వు చెప్పే చెప్పు. మనం బజార్లో పడితే మనం
మూడు నెలలు అయితే కడుపు తీపిచ్చి చేసుకో, లేకుండా ఇంట్లో నువ్వు కనుకో దాటు, నేను ఆ పాప బతుకుంటావు పో దాటు.
నన్ను మోసం చేస్తావా బేబీ?
నీ చెయ్యను బేబీ, నేను అసలు చెయ్యను బేబీ. ఏమా
ఏం చేయాలి? ఏంది ఇంట్లో ఏందిరా నువ్వు పిలుచుకొచ్చి ఏం చేస్తున్నావురా నువ్వు? అయినా నిన్ను ముందు మెట్టకొట్టాలి గబ్బు నా కొడక నిన్ను.
ఏ
ఆ ఇంకా దేవో యువత చేద్దాం పిలుచుకొచ్చుకుంటేకి
మా నాకు ఇష్టమా, ఇష్టపడినామా,
ఇష్టపడితే ఎవరు చూడకూడదు, బురకా కసుకొచ్చినావే.
నాకు చాలా ఇష్టమ్మా.
పాప పోదురా, ఒరే నా ముందు పెట్టుకునేమంటాను. పోదురా పోదురా
కేసు పెడతాం మా మమ్మల్ని విడదీచ్చే మమ్మల్ని విడదీచ్చే కేసు పెడతాం.
రా పెడదురా.
ఏందిరా చెప్పురా,
బుడక పిల్లలు లేదు, తీసుకొస్తా కేసు పెడతారా? నీకు కేసు అవుతుంది, నాకు కేసు అవుతుంది, పదరా.
చెప్పువే మనకి
నువ్వు అంత అద్దె లేకోకుండా
చెప్పు బేబీ, మీ ఇద్దరం కలిసి ఉంటామని. ఆంటీ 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 వద్దు చెప్పవే ఆంటీ అని మేము కలిసి ఉంటామని.
అట్నే
ఆంటీ కలిసి ఉంటే కలల
పోదురా బయటికి.
కళ్ళ తెలుసు మా, ప్లీజ్ మా,
సుఖం.
ఏం లేదు ఏంది లేదు చదువుతా.
అక్కడ ఇక్కడ చూడాలి నా మాటను. మంచి పాప మా, అర్థం చేసుకుంటుంది మన సమస్యలు.
ఎంత మంచి మంచి ఏ ఆ పాపని ఆడబెడతావురా? బిడ్డ ఉందిరా, పాప ఉంది. బేపడిచి ముండా తలకాయ పాప ఉందిరా, పాప ఉంది. బేపడిచి ముండా తలకాయ పాప ఉందిరా, పాప ఉంది. నా మమ్మల్ని నాశనం చేస్తున్నావు.
మీ పాప అంటే చాలా ఇష్టం మా, నువ్వు మాట
చాలా ఇష్టమైతే ఆ పిల్లని ఏం చేయాలా?
నాకు భయం బేబీ, నీకే ఒంటరి పైకి పోతున్నాయి. నేను ఎట్లా పోవాలి బేబీ ముందుకి?
అత్త ఏం కాదులే బేబీ,
నేను ఈ కట్మానికి దాక్కుంటా బేబీ.
ఏం కాదులే బేబీ,
ఒకసారి ఇంటి ఎవరికి జోలికి వచ్చిన పోదురా, బేపడిచి ముండా పోదురా పోదురా.
మాకు హక్కు ఉందని కొట్టాడు బేబీ.
నా మొగుడు నా ఇంటికి వచ్చా, నీకేమి
నీ మొగడు నీకు పోదురా పైకి
నువ్వేదో అట్లా కొడుతున్నావు పాపను?
బేబీ? నన్ను సావదించరు.
పోదురా.
లేదు బేబీ, ఏం కాదులే.
చాలా అతి పడతా ఎత్తి పడతా పిలుచుకట్లే. ఇకారం పడుతున్నాడు, ఇకారం అన్యా బుడకాయ కేసు పెడతావు నువ్వు, కేసు పెడతావా?
మా అమ్మ ఏం బేబీ, మా ముందు కేసు పెడతావా? కేసు పెడతావా?
నా ఎంత లేవు పదాపా.
పెడతాను చెప్పు, పెడతాను చెప్పు బేబీ.
మీ అమ్మ మీ నాన్న దగ్గర పనారా?
చెప్పు ఏం సార్ బేబీ, ఏం బేబీ కేసు పెడతా ఉండు.
ఉండే పాపని మేమేం చేసుకోవాలా?
మా బేబీ మా బేబీ జోలికి వస్తున్నావు అసలు
ఉండే పాపని ఉండే పాపని ఏం చేసుకోవాలో చెప్పు. పిల్ల పుట్టింది. అమ్మా మాత మీకు నమస్కారం పెడతా పోమ్మా, మీకు మీకు కాళ్ళకు కొట్టుకుంటా.
కాదు బేబీ, నువ్వు వద్దు, నువ్వు ఉండు. మా మా భార్యను దుబ్బాల్సిన అవసరం లేదు నీకు. చెప్పు బేబీ, మన ఇద్దరు ప్రేమల కథ అని ఎక్కడెక్కడ తిరిగినా చెప్పు.
కలిసింటే కల్
కానీ మనం ఎక్కడ పార్కులన్నీ చెప్పు
ఏందిరా మీరు ఫోన్ నమ్మ వదిలేయరా సిమి, వదిలేయరా
మేము
చెప్పు.
నువ్వు.
జూడియో మాల్కి పోయినాం, కడపకు పోయినాం, కేఎఫ్సికి పోయినాం. నాకు సిగ్గేస్తుంది బేబీ.
వద్దులే బేబీ, సిగ్గుపడ.
అని ఎంత పబ్లిక్ తల్లి ముందర ఎట్ట చేస్తున్నామంటే ఏ తరంగా నా కొడుకు అని చేయరు.
అమ్మా నాకు ఈ పాప అంటే ఇష్టమ్మా.
బేబీ నన్ను వదిలేసే బేబీ, నన్ను ఏంటి బేబీ నాకు టార్చర్,
ఆ పాప ఆ పాప ఇష్టము. దో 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 దో
బేబీ ఏ ఈ రెండోలే బేబీ, మా అమ్మ మంచిది కాదు
మా ఓన్ తల్లి మీకు నమస్కారం అయితే మా మా పాప ఉంది మా సార్లు కానీ
నాకు భయం వేస్తుంది.
కాదు, మా అమ్మ రెండు రోజులు పోతే యాక్సెప్ట్ చేస్తుంది బేబీ మనల్ని.
యాక్సెప్ట్ ఎంతమంది యాక్సెప్ట్ చేయాలా? ఎంతమంది చేయాలి? చెత్తానికి చెత్తానే పోతా అంటావా?
ఇది ఇది యాక్సెప్ట్ చేయి బేబీ,
ఏంది బేబీ నన్ను ముందుకు తోసి తగ్గించారు లేకపోతే
ఆ పాప కాల్చి నువ్వు బయటకు పో.
ఇద్దరం పోతాం.
ఇద్దరు పోతే ఆ పాప నేనేం చేయాలా?
చూడు మా ఆస్తులు మన ఆస్తులు అడుగు బేబీ, మన ఆస్తులు మా ఆస్తులు పంచు,
ఆ పాప నేనేం చేయాలా? ఏం చేయాలా పాప నేనేం చేయాల? ఏం చేయాలా పాప? మా పాప నేను చేయాలా?
మా ఆస్తులు మాకు ఇచ్చే.
నా ఆస్తి కావాలి.
ఈజీ ఇప్పిస్తా బేబీ, ఇప్పిస్తా.
యాడగొట్టాడు నీకు తాలుబుట్టు?